ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తోన్న అకాల వర్షాలకు తీవ్ర పంట నష్టం ఏర్పడే అవకాశం ఉంది. అందులో వరి సాగులో ఏర్పడే చీడా పీడల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అగ్రి సైంటిస్ట్ అనూష గారి సలహాలను తెలుసుకుందాం.
ప్రత్యేకించి అకాలంగా కురిసినటువంటి వర్షాలు, అధిక వర్షాలు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అంటే అధిక ఉష్ణోగ్రతలు కానీ, ఈ ఉక్కపోత వాతావరణం కానీ, ఇవన్నీ కూడా మనకి వరిలో చీడపీడల ఉధృతికి దోహదం చేసేటటువంటి అంశాలు. ఈ సమయంలో ప్రత్యేకించి సుడిదోమ, అలాగే అగ్గి తెగులు, అలాగే పొడ తెగులు, మెడవిరుపు తెగులు అనేవి ఎక్కువగా ఆశించి వరి పంటలో దిగుబడిని తగ్గించడానికి అలాగే నాణ్యతను తగ్గించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ సమయంలో ఎటువంటి సస్యరక్షణ చర్యలు చేపట్టడం వలన వీటి ఉధృతిని తగ్గించుకోవచ్చు అనేది తెలుసుకోవటానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో ఇందులో తీసుకోవాల్సినటువంటి సస్యరక్షణ చర్యలు ప్రత్యేకించి సుడిదోమ కోసం చూసినట్లయితే ఈ సుడిదోమ అనేది గోధుమ రంగులో ఉండి మొక్క మొదళ్ళ వద్ద పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు గుంపులు గుంపులుగా రసాన్ని పీల్చివేస్తాయి. ఇవి రసాన్ని పీల్చివేసేటప్పుడు ఒక రకమైనటువంటి విష పదార్థాన్ని మొక్కలోకి చొప్పించటం వలన మొక్కలు అనేవి ఎండిపోయి కాలిపోయినట్లు అయిపోతాయి. వీటి ఉధృతి ఎక్కువగా ఉండేటప్పుడు సుడులు సుడులుగా కూడా ఎండిపోయి పొలం అంతా కూడా కాలిపోయినట్లు కనిపిస్తుంది. వీటిని ఏ విధంగా గమనించవచ్చు అంటే దుబ్బులో నీటి మట్టానికి దగ్గరలో ఒకవేళ మనకి దుబ్బు దశలో గనక 10 నుంచి 15 దోమలు గమనించినట్లయితే, లేదా ఈనిక దశలో గనక దుబ్బుకి 20 నుంచి 25 దోమలు గనక గమనించినట్లయితే మందు పిచికారీని ఖచ్చితంగా చేపట్టాలి. ప్రత్యేకించి ఈ సుడిదోమ ఉండేటటువంటి ప్రాంతాల్లో తట్టుకునేటటువంటి రకాలను మాత్రమే సాగు చేసుకోవాలి. అలాగే పొటాష్ ఇచ్చేటటువంటి ఎరువుల్ని కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. దీనివలన సుడిదోమను తట్టుకునేటటువంటి గుణం అనేది మొక్కలో ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ నాట్లు నాటినా లేదా ఎదలు వేసినప్పటికీ కూడా ప్రతి 2 మీటర్లకి ఒక 20 సెంటీమీటర్ల కాలిబాటలు తీసుకోవటం అనేది ఖచ్చితంగా చేస్తేనే ఈ సుడిదోమ తాలూకా ఉధృతిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. మందులు పిచికారీ చేపట్టే ముందు ఖచ్చితంగా పొలంలో ఉన్నటువంటి నీటిని తీసి ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాతే మందు పిచికారీని చేయాలి. ఈ మందు పిచికారీ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మందు ద్రావణాన్ని దుబ్బుకి తగిలేలాగా పిచికారీ చేయాలి. అదేవిధంగా ఈ మందులను కూడా ఒకే రకమైనటువంటి మందుని 2 సార్లు కాకుండా మందుని మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. ఈ పైమెట్రోజిన్ అనేటటువంటి మందు 120 గ్రాముల ఎకరానికి, లేదా డైనోటెఫ్యూరాన్ అనేటటువంటి మందుని 80 గ్రాముల ఎకరానికి ఉధృతి ఉండేటప్పుడు పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ అధికంగా ఉధృతి ఉన్నట్లయితే గనక ట్రైఫ్లుమిజోపైరిమ్ అనేటటువంటి మందుని 96 మిల్లీలీటర్లు ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ దోమ ఉధృతికి తోడ్పడేటటువంటి ఇతర పురుగు మందులైనటువంటి క్వీనాల్ఫాస్ కానీ, మిథైల్ పెరాథియాన్ కానీ, ప్రొఫెనోఫాస్ కానీ, లేదా ఫోరేట్ 10G గుళికలు కానీ, సింథటిక్ పైరెథ్రాయిడ్స్కి సంబంధించినటువంటి డెల్టామెత్రిన్ లేదా సైపర్మెత్రిన్ వంటి మందుల్ని పిచికారీ చేయకపోవటం వలన ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు.
ఉష్ణోగ్రతల్లో వస్తోన్న మార్పుల వల్ల వరిలో సుడిదోమ, అగ్గి తెగులు, మెడవిరుపు తెగులుతో పాటు వరి పంట నాణ్యతను కోల్పోయే అవకాశం ఉంది. వీటి నివారణకు ఎంత మోతాదులో ఎరువులను అందించాలన్న అంశాలను తెలుసుకుందాం.
వరిలో ప్రస్తుత కాలంలో అగ్గి తెగులు లేదా మెడవిరుపు తెగులు కూడా ఆశించి నష్టపరచడానికి అవకాశం ఉంటుంది. ఈ తెగుల్ని ఏ విధంగా గుర్తించవచ్చు అంటే ఆకులపై నూలుకండ ఆకారపు గోధుమ రంగు మచ్చలు మధ్యలో బూడిద రంగు కలిగి ఉంటాయి. ఇవి క్రమేపీ కలిసిపోయి ఆకులు ఎండిపోయి తగలబడినట్లు కనిపిస్తాయి. దీన్నే మనం అగ్గి తెగులు అని అంటాము. పిలకలు ఏర్పడే దశలో అయితే కనుపుల మధ్య ఆశించి ఆ భాగం విరిగిపోతుంది, వాలిపోతుంది. కాబట్టి దీన్ని మనం మెడవిరుపు తెగులు అని అంటాం. వెన్నులు ఏర్పడినప్పుడు ఈ మెడవిరుపు తెగులు గనక ఆశించినట్లయితే తాలుగింజలు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని పిలక దశలో గనక 5% ఆకులకి అగ్గి తెగులు గమనించినా లేదా ఈనిక దశలో 2% ఆకులకి మెడవిరుపు తెగులు గమనించినా వెంటనే పిచికారీ చేసుకోవాలి. దీని నివారణ కోసం ట్రైసైక్లజోల్ అనేటటువంటి మందు 0.6 గ్రాముల లీటర్ నీటికి లేదా ఐసోప్రోథయోలిన్ అనేటటువంటి మందు 1.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా టెబుకొనజోల్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కాంబినేషన్లో ఉన్నటువంటి మందు 0.4 గ్రాములు లీటర్ నీటికి, అదే 80 గ్రాములు ఎకరానికి చిరుపొట్ట నుంచి ఈనిక దశలో గనక 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగుల్ని అలాగే మెడవిరుపు తెగుల్ని కూడా తగ్గించుకోవచ్చు. అయితే ఈ మందులు పిచికారీ చేసేటప్పుడు ఖచ్చితంగా గట్లపై ఉండేటటువంటి గడ్డి మీద కూడా పిచికారీ చేసుకోవాలి, లేదా గట్లపై గడ్డి లేకుండా చూసుకోవాలి. ఇకపోతే రెండవ తెగులు ఈ సమయంలో ఎక్కువగా ఆశించేది అలాగే నష్టపరిచేది పొడ తెగులు. దీన్నే మనం మాగుడు తెగులు అని కూడా అంటాము. ఇది దుబ్బు చేసే దశ నుంచి ఆకులు కాండం పైన పాము పొడలాంటి మచ్చలు ఏర్పడి ఇవన్నీ కూడా ఒకదానికొకటి కలిసిపోయి పూర్తిగా మొక్కలు ఎండిపోయినట్లు కనిపిస్తాయన్నమాట. ఈ తెగులు ఒకవేళ వెన్ను ఏర్పడే టైంలో గనక వచ్చినట్లయితే ఈ గింజలు అనేవి రంగు మారి తాలు గింజలు ఏర్పడటానికి అవకాశం ఉంటుంది. దీని నివారణ కోసం హెగ్జాకొనజోల్ అనేటటువంటి మందు 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా వాలిడామైసిన్ అనేటటువంటి మందు 2 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా ప్రాపికొనజోల్ అనేటటువంటి మందు 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ కాంబినేషన్లో ఉన్నటువంటి మందు 0.4 గ్రాములు లీటర్ నీటికి లేదా ఎజాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబుకొనజోల్ 1.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి లేదా ఎజాక్సిస్ట్రోబిన్ ప్లస్ డైఫెన్కొనజోల్ 1.25 మిల్లీలీటర్ లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఏదైనా ఒక మందుని ఒకసారి పిచికారీ చేసిన తర్వాత 10 రోజుల వ్యవధిలో రెండో రకం మందుని పిచికారీ చేసుకోవటం వలన ఈ పొడ తెగుల్ని తగ్గించుకోవచ్చు. అయితే రైతులు పొలంలో వచ్చేటప్పుడు పురుగుతో పాటు తెగులు రెండు ఒకే సమయంలో గమనించడం జరుగుతుంది కాబట్టి వీటికి విడివిడిగా మందులు పిచికారీ చేసుకునే బదులు రెండిట్లకి కలిపి కాంబినేషన్లో మందులు పిచికారీ చేసుకోవటం వలన పురుగుని మరియు తెగుల్ని కూడా తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సుడిదోమ మరియు మాగుడు తెగులు గనక పొలంలో గమనించినట్లయితే పైమెట్రోజిన్ అనేటటువంటి మందు 0.6 గ్రాములతో పాటు అజాక్సిస్ట్రోబిన్ అనేటటువంటి మందు 1 మిల్లీ లీటరు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేనట్లయితే ట్రైఫ్లూమిజోపైరిమ్ అనేటటువంటి మందు 0.48 మిల్లీ లీటర్లు మందుని అజాక్సిస్ట్రోబిన్ అనేటటువంటి మందు 1 మిల్లీ లీటర్ లీటర్ నీటితో కలిపి పిచికారీ చేసుకోవటం వలన ఈ సుడిదోమ మరియు మాగుడు తెగుల్ని రెండింటిని ఒకేసారి తగ్గించుకోవచ్చు. అదే సుడిదోమ మరియు అగ్గి తెగులు కనుక గమనించినట్లయితే పైమెట్రోజిన్ అనేటటువంటి మందు 0.6 గ్రాములు లీటర్ నీటితో పాటు ట్రైసైక్లోజోల్ అనేటటువంటి మందు 0.6 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం వల్ల సుడిదోమ మరియు అగ్గి తెగుల్ని ఒకేసారి మనం తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.